మా JournalistSai ప్లేట్ తిప్పేశాడు. నిన్న మొన్నటి వరకు, నిన్న మొన్న ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు. ఎవరైతే ముంబై నటి కాదంబరి జత్వాని, ఆవిడ గురించి, ఆవిడ క్యారెక్టర్ గురించి, ఆవిడ ఒక బ్లాక్మెయిలరు, హనీ ట్రాపు, పారిశ్రామికవేత్తలే టార్గెట్, సో శారీరక సంబంధాలు, డబ్బులు డిమాండ్ చేసింది, ఈ విధంగా ఒక వీడియో చేసుకొచ్చాడు. తర్వాత ఎందుకు డిలీట్ చేశాడో తెలియదు, డిలీట్ చేసాడు. ఇవాళ ఉదయం ఒక్కొక్క వీడియో చేశాడు. అదేంటంటే ఇంతకుముందు చేసిన వీడియోకి పూర్తిగా భిన్నంగా.
అమ్మాయి బ్లాక్ మెయిలర్ అయితే అతను కోర్టులో తేల్చుకోవాలి, అక్కడున్న పోలీసులతో తేల్చుకోవాలి.
మేము చెప్పేది కూడా అదే కదా, నిన్న మొన్నటి దాకా మేము చెప్పింది కూడా అదే కదా. ఒకవేళ నిజంగా మీరు చెప్పినట్టుగా అమ్మాయి బ్లాక్మెయిలర్ అయితే కనుక అక్కడ పోలీసులు తెలుస్తారు, అక్కడ కోర్టులు తెలుస్తాయి, మీరెందుకు బొడ్లు దించుకుంటున్నారో? ఇక్కడ ప్రభుత్వ పెద్దల అండదండలతో అధికార దుర్వినియోగం జరిగింది, ఒక కుటుంబాన్ని కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకొచ్చారనే కదా మేము చెప్పింది. నువ్వు మనం ఏమని మాట్లాడు? పచ్చ మీడియా అన్నావా? ఆ రెండు ఛానల్స్ అన్నావా? ఆ రెండు పత్రికలు అని చెప్పేసి అని మాట్లాడావా? మాట్లాడావు కదా. వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఏముంది? అక్కడ పోలీసులే సాయం చేశారు జిందాలకి, వీళ్ళు ఎందుకు చెయ్యాలా? ఆవిడొక పారిశ్రామికవేత్తలతో సంబంధాలు పెట్టుకొని డబ్బులు డిమాండ్ చేస్తుంది, ఇది ఒక హనీ ట్రాపు, ఇలాంటి మాట్లాడావు కదా. ఆ వీడియో కూడా వినిపిస్తా. నువ్వు డిలీట్ చేసినంత మాత్రాన ఉండదని చెప్పేసి అనుకో, మాకు మేము దాయాల్సిన కాడ మేము దాత్తంగా. ఒక్క నిమిషం ఆ వీడియో కూడా వినిపిస్తాను నీకు.
పచ్చి అబద్ధం చెప్తోంది, అతన్ని బ్లాక్మెయిల్ చేయడానికి ఈ కేసు పెట్టింది అని వాళ్ళే చెప్పారు. అప్పుడు ఎక్కడ పోయి
ఇప్పుడు ఏమని మాట్లాడాడు? ఏదైనా ఉంటే వాళ్ళు అక్కడ తేల్చుకుంటారు, మనకేం సంబంధం, మనం ఎందుకు చెయ్యాలా, ప్రభుత్వంలో ఉండే ఈ అధికారులకి ఏం సంబంధం, వాళ్ళు ఎందుకు తీసుకురావాలని చెప్పేసి నువ్వు ఇప్పుడు మాట్లాడాడు. నిన్న మొన్న అమ్మాయి పైన విష ప్రచారం, 10 మంది గడ్డెట్టేటప్పటికి ఇలా మాట్లాడతాం. ఏదైనా ప్లేట్ ఫిరాయించి మాట్లాడడం నీకే చెల్లింది సాయి. అంటే ముందు ఏమనుకున్నాడంటే ఏదో రకంగా వాళ్ళిద్దరు చెప్పారంటే ఆ రెండు పత్రికలో లేదంటే ఆ రెండు టీవీలో మనం వ్యతిరేకంగా మాట్లాడతాం కాబట్టి వాళ్ళకి సరే దీన్ని వక్రీకరించి మాట్లాడేద్దాం అనుకున్నాడు. ఇప్పుడు కొద్దిగా రియలైజ్ అయ్యాడు, వాస్తవాలు తెలుసుకున్నాడు, ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడుతున్నాడు. నేను అందుకే అంట, కొన్ని కొన్నిసార్లు మాత్రమే అదో రకంగా మాట్లాడతాడు, కానీ బేసిక్గా బాగానే మాట్లాడతాడు. కొన్ని కొన్నిసార్లు ఏం పుట్టుద్దో ఏంటో తెలియదు. అంటే ఒక టార్గెట్ అనమాట. ఏబిఎన్లో కానీ TV5లో కానీ వచ్చిందంటే దానికి ఖచ్చితంగా వ్యతిరేకంగానే మాట్లాడతాడు. మేము అడిగేది కూడా అదే, నువ్వు వాళ్ళు ఏదైతే అడిగి మాట్లాడేవో మేము అడిగేది కూడా అదే. వీళ్ళకి ఏం అవసరం, ఇక్కడ ఎందుకు కేసు పెట్టాలి, ఇక్కడ కేసు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. విచిత్రం ఏంటంటే నిన్న ఆ కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తిని సాక్షి టీవీ ఈశ్వర్ ఉన్నారు కదా, ఒక డిబేట్లో తీసుకున్నారు. తీసుకుని ఏమన్నా మాట్లాడతారంటే ఇది హనీ ట్రాప్ అంటాడు, నన్ను బ్లాక్మెయిల్ చేశారంటారు. అది ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తారండి? ఎలా బ్లాక్మెయిల్ చేస్తారు మిమ్మల్ని? మీరు ఏదో చేసే ఉంటారు కదా. మాట్లాడితే హనీ ట్రాప్ అండి, నేను అమాయకుణ్ణండి. హనీ ట్రాప్ అంటే ఏంటి? నీకు సోయిండే మాట్లాడుతున్నావా?
ఇప్పుడు రెండు చేతులు కలుస్తేనే కదా సౌండ్ వచ్చేది, అవునా? హనీ ట్రాప్ ఏమో అని అనుకుందాం, కాసేపు హనీ ట్రాప్ అనుకుందాం. నీ బుద్ధి ఏమైంది నీకు తెలీదా? అంటే అమ్మాయి ఫోన్ చేసి మాట్లాడగానే సులుగార్చుకుంటూ మాట్లాడేస్తావు నువ్వు కూడా. మాట్లాడేసి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతావా? నీకు తెలివి లేదా? నీది కూడా స్వార్థమే కదా. అమ్మాయి ఫోన్ చేసిందంటే ఏదో ఒకటి ఉంటుందిగా లోపల నీకు, ఆ స్వార్థంతోనే కదా వెళ్ళావు నువ్వు అక్కడికి. సరే వెళ్ళేవో, కలిసి ఉన్నారో కలిసి లేరో తెలియని విషయాలు అవన్నీ కూడా, వాటి గురించి నేను మాట్లాడట్లా. హనీ ట్రాప్ అంటే నీ తప్పు కూడా ఉంది కదా. ఒకవేళ హనీ ట్రాప్ అయ్యి ఉంటే కనుక నీది కూడా తప్పే కదా, ఇక్కడ నీది కూడా స్వార్థమే కదా, అవునా? ఇది నీది వంకర బుద్ధి కాదేటిది. పైగా నిన్ను బ్లాక్మెయిల్ చేస్తారా ఇటు 15 ఏళ్ళ బట్టి 2009 నుంచి అంటే వాళ్ళ వరకు అంట 1,40,00,000 1,30,00,000 చెప్పుకొచ్చాడు మొత్తం అమౌంట్. అంటే నువ్వు చేసిన లుచ్చా పనులకు సంబంధించిన ఆధారాలు ఏవో బలంగా వాళ్ళ దగ్గర ఉన్నట్టే కదా. ఒకవేళ నువ్వు చెప్పింది నిజమైతే కనుక, ఒకవేళ అదే వాస్తవం అయితే కనుక ఖచ్చితంగా బలంగా ఉన్నట్టే కదా. అక్కడ ఆవిడ ఏం చెప్పింది, నేను ఒక అతని మీద కేసు పెట్టాను, అతను వచ్చి జగన్మోహన్ రెడ్డి అంటే వస్తున్న వార్తలు, ఆవిడ చెప్పిందని కాదు, వస్తున్న వార్తలు ఏంటి, ఆ ఎవరైతే హీరోయిన్ ఉన్నారో, ఆ ముంబై నటి ఎవరైతే ఉన్నారో ఆవిడ జిందాల్ మీద ఒక కేసు పెట్టింది. అతను జగన్మోహన్ రెడ్డిని కలిసాడు. ఆ కేసు తీపించుకోవడానికి ఈ విద్యాసాగర్ని అడ్డం పెట్టుకొని చీటింగ్ అని చెప్పేసి అని డబ్బులు వసూలు చేసిందని చెప్పేసి అని ఇక్కడ ఒక కేసు ఫైల్ చేయించి ఆవిడ ముంబై నుంచి ఇక్కడ తీసుకొచ్చి కుటుంబం సహా తీసుకొచ్చి ఆ ఎఫ్ఐఆర్లో 5 లక్షలు చూపించారు వాళ్ళు. ఇక్కడ కోటి రూపాయలు 1,30,00,000 రూపాయలు చెప్తున్నాడు కదా, ఎఫ్ఐఆర్లో మీరు చూపించింది ఎంతయ్యా? 5 లక్షల రూపాయలు. 5 లక్షల రూపాయలకి వాళ్ళ తల్లిదండ్రుల్ని ఈ అమ్మాయిని మొత్తం ఎత్తుకొచ్చేసారు ఇక్కడికి. 40 రోజులు పెట్టేశారు జైల్లోని. ఆవిడ అక్కడ కేసు వాపసు తీసుకున్న తర్వాత వీళ్ళకి బెయిల్ వచ్చింది. మరి దీన్ని ఏమంటారు అసలు? ఏ విధంగా మీరు కవర్ చేసుకుంటారు? కవర్ చేసుకోవడం కన్నా సిగ్గు అనిపిస్తుందా మీకు? అక్కడ తేల్చుకుంటారు కదయ్యా. ఒకవేళ నిజంగా ఆవిడ కేసు పెట్టింది అనుకో జిందాల్ పైన, వాళ్ళు వాళ్ళు అక్కడ తేల్చుకుంటారు. మీరు ఇక్కడ దాకా తీసుకురావడం దీనికి? మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసింది ఓకే, ఎప్పుడు చేసింది? ఈ మధ్యకాలంలో పని. అప్పటి నుంచి ఏం చేస్తున్నావు? 2009 నుంచి నువ్వు 1,30,00,000 రూపాయలు డబ్బులు ఇచ్చేంత వరకు నువ్వేం చేస్తున్నావు? ఎవడన్నా ఒకసారి ఇస్తాడు, 2 సార్లు ఇస్తాడు, దపదపాలుగా దపదపాలుగా లక్షలు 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 అంటే కోటి రూపాయల పైన ఇచ్చావంటే నువ్వు ఏ స్థాయికి వెళ్ళి ఉంటావో మనం అర్థం చేసుకోవాలి. తెలియట్లేదా నీకు? తెలియదప్ప నా మాత్రం శుద్ధపోసమా కానే కాదు నువ్వు. ఆ మాత్రం అమాయకుడు అంటే అమాయకుడు కూడా కాదు. పైగా ఇక్కడికి వచ్చి పెద్ద మాటలు. ఇప్పుడు ఏమైంది, మా అందరూ ముఖాన్ని కాంట్లు చుమ్మేస్తున్నారు, అందరూ సాక్షి పైన సాక్షి ముఖం మీద ఉమ్మేస్తున్నారు, ఎందుకు అలా ఎడుతున్నారు అని చెప్పేసి అని. కాబట్టి ఏంటంటే మీ అబ్బాయి మాటలు ఇవన్నీ చెప్పమాకంటే జర్నలిస్ట్ ఎక్కువ నేను చెప్పేది ఒకటే, నువ్వు ఆవేశపడి ఎలా పడితే అలాగా అలా స్క్రిప్ట్ వచ్చేసింది కదా అని చెప్పి ఆ స్క్రిప్ట్ చదివేమాక.
వైసీపీ వాళ్ళు ఏదో స్క్రిప్ట్ పంపించారు, దాన్ని చదివితే ఎలాగ నవ్వుల పాలు అయిపోవాలి, వీడియో డిలీట్ చేసుకుని నీ పరువే పోయింది కదా. ఇప్పుడు మనం ఎంత కవర్ చేసుకున్నా కానీ ఉపయోగం ఏముంది? ఇప్పుడు ఒక వీడియో చేసావు, దానికన్నా వైసీపీ వాళ్ళు అందరూ నేను బూతులు తిడుతున్నారు, నేను కాక మొన్నే కదా అలా మాట్లాడు, మళ్ళీ ఇలా నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పేసి. ఏదైనా ఒక మాట మీద ఉండాలి, 10 మాటలు మాట్లాడితే గెలుగు తిట్లు కాయాలి 10 మంది చేత. అది బాగా గుర్తుపెట్టుకో నువ్వు.